Friends, welcome to Eluru Cine Premikudu. నేను మీ సూర్య. చైతు జొన్నలగడ్డ, ఈ పేరు గుర్తుపెట్టుకోండి, బాగా వినిపించే పేరు అవుతుంది. రాజు వెడ్స్ రాంబాయి సినిమా చూసా భయ్యా, చాలా అంటే చాలా బాగుంది. ఎంత న్యాచురల్ పర్ఫార్మెన్స్ చేశారు అంటే, ఈ సినిమాలో వచ్చేసరికి మెయిన్ లీడ్లో అఖిల్, తేజస్విని, చైతు జొన్నలగడ్డ, అలాగే శివాజీరావు గారు నటించారు. ప్రతి ఒక్కరి పర్ఫార్మెన్సెస్, ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా ఎంత బాగా రాశారు అని అంటే, యాక్చువల్గా అది ఒరిజినల్గా జరిగిన స్టోరీ అంట. సో వాళ్ళ పర్ఫార్మెన్సెస్ కూడా చాలా న్యాచురల్గా ఉన్నాయి. అండ్ మెయిన్గా వచ్చేసరికి సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. అలానే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ వింటేజ్ అంటే ఎప్పుడో 2010లో జరిగే స్టోరీని కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. సో మస్ట్ వాచ్ ఫిల్మ్ అని చెప్తాను నేనైతే కనుక. ఖచ్చితంగా థియేటర్లోనే చూడండి, థియేటర్ ఎక్స్పీరియన్స్ అవ్వాల్సిందే ఖచ్చితంగా. So no to piracy, please watch in theatres. Cinema చాలా బాగుంది, మీరు వర్త్ అని ఫీల్ అవుతారు సినిమా అయితే. ఈ సినిమా మైనసెస్ విషయానికి వస్తే, స్టోరీ లైన్ అనేది మనం ఇంతకుముందు చూసిన ప్లాట్స్లోనే ఉంటుంది. కనెక్టివిటీ అనేది కొద్దిగా మిస్ అయింది అనిపిస్తుంది. బట్ యాక్టింగ్స్ విషయానికి వస్తే, అంటే పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే మాత్రం చాలా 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 బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్సే కానీ, సినిమాటోగ్రఫీ కానీ, సినిమా చాలా న్యాచురల్గా తీశారు. బట్ చిన్న కనెక్టివిటీ అనేది లాస్ అయింది. బట్ ప్రాపర్గా అయితే సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి చూసేయండి.